గుంటూరుకి చెందిన వైయ‌స్ఆర్‌సీపీ సోషల్ మీడియా కార్యకర్త కొరిటిపాటి ప్రేమ్ కుమార్‌ను ఎవరో తీసుకెళ్లారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆందోళన వ్యక్తం చేశారు. అర్ధరాత్రి 3 గంటలకు వచ్చి పోలీసులు అని చెప్పి ప్రేమ్ కుమార్‌ను తమ వెంట లాక్కెళ్లారు. ఈ ఘటనపై తక్షణమే పోలీసు డిపార్ట్‌మెంట్ ప్రేమ్ కుటుంబానికి సమాచారం ఇవ్వాలని అంబటి డిమాండ్ చేశారు.
ధర్మాధర్మాలు లేకోకుండా వ్యవహరిస్తున్నటువంటి లోకేష్ నాయకత్వంలో ఉన్నటువంటి ఒక గూండా లాంటి పోలీస్ ఆఫీసర్ల వ్యవస్థ. గూండాలా ఉన్నారు పోలీస్ వ్యవస్థలో. ఎవరిని పిక్ చేసుకున్నా అంట, ఐపీఎస్ ఆఫీసర్ని, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ని నలుగురు ముగ్గురు రోజు వాళ్ళతో సంభాషణ, వాడిని బట్టురా వీడిని బట్టురా, వాడిని కొట్టు వీడిని కొట్టు, ఒక షాడో గూండా సామ్రాజ్యంలాగా నడుస్తూ ఉంది లోకేష్ గారి నాయకత్వంలో. ఆయనే హెడ్. రోజు ఆ ముగ్గురు నలుగురు ఐపీఎస్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ అంట, ప్రజెంట్ ఐపీఎస్ ఆఫీసర్లు అంట కూర్చోబెట్టుకు మాట్లాడుకుంటున్నారు. ఎన్నాళ్ళు దాగుతీ మీ రహస్యాలు ఎక్కడికే దాగవు ఈ సమాజంలో, అన్నీ బయటకు వస్తాయని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి డిమాండ్ చేస్తున్న, తక్షణమే ఆ కుటుంబ సభ్యులకు ప్రేమ్ కుమార్ ఎక్కడున్నాడో సమాచారం ఇచ్చి ఊరట పరిచే విధంగా చేయండి. ప్రజాస్వామ్యంలో ఇది న్యాయబద్ధమైనటువంటి కోరిక. అది చేయకపోతే మీరే మూల్యం చెల్లించాల్సి ఉంటుందని కూడా చెప్పదలుచుకున్నాను. ఓకే సార్, 3 సార్లు ఎంతోమందిని సోషల్ మీడియా వర్కర్స్ లోపల పెట్టారు, మీరు కొట్టారు, మ్యాజిస్ట్రేట్ ముందుకు వచ్చి చెప్పారు మమ్మల్ని కొట్టారండి అని. దాని మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ పడేస్తాం. అన్యాయం జరిగితే సహించడానికి సిద్ధంగా రాష్ట్ర ప్రజలు లేరనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎర్ర బుక్ ఒకటి రాసి మీ ఇష్టం వచ్చినట్టుగా రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నారు. దీనికి మూల్యం చెల్లించక తప్పదు. తక్షణమే నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఈ రాష్ట్ర పోలీస్ అధికారుల్ని, ముఖ్యంగా డీజీపీ గారిని, మన ఎస్పీ గారిని తక్షణమే ఈ కుటుంబ సభ్యులకు సమాధానం చెప్పండి. వాళ్ళు దొంగలు తీసుకెళ్తే దొంగలు తీసుకెళ్లారని సమాధానం చెప్పండి. పోలీసులు మాకు సంబంధం లేదని సమాచారం చెప్పండి. లేదా పోలీసులు తీసుకెళ్తే ఇమీడియట్గా మీరు కేసు ఏది పెట్టుకున్నా 24 అవర్స్లో you must produce before the court, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి చట్టం ప్రకారం. లేకపోతే మేము ఊరుకోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా హెరాస్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని మీరు అనుకుంటున్నారేమో, మీరు అణగదొక్కిన కొందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి దాని గురించి వారి సతీమణి, వారి పాప ఇద్దరు కూడా రాత్రి జరిగిన విషయాన్ని మీకు వివరిస్తారు. చెప్పండమ్మా, పర్లేదు, జరిగింది చెప్పండి ముందు.
రాత్రిలోకి పెద్దగా తలుపు శబ్దం, డోర్ కొట్టినట్టు వినిపించిందండి.
ఆగకుండా కంటిన్యూగా పావుగంట సేపు కొడుతున్నారు. మాకేం అర్థం కాక ముందర నేను వచ్చి తలుపు తీశాను. తీస్తే ప్రేమ ఉన్నారమ్మా, ఎవరండి మీరంటే ప్రేమ ఉన్నారమ్మా అన్నారు. ఉన్నారండి పిలుస్తాను, పిలవండి అన్నారు. పిలుస్తానన్నాను. వచ్చి పిలిచేలోపు కరెంటు లేదేంటి ఇంట్లో, కరెంట్ అని లైట్లు మొత్తం వేసినా కూడా కరెంటు లేదు, రావట్లేదు. అందరికీ ఉంది, మాకు లేదు. ఎవరు వచ్చారో ఏందో అని చెప్పి తను వెళ్ళి చూస్తాను, ఎవరండి మీరు అనేలోపు చుట్టూ నలుగురు ఒకేసారి ఇంకా కదలనీయకుండా ఉంచేశారు. ఎవరండి మీరు, ఎవరు మీరు, ఎవరు మీరు అంటే తర్వాత తర్వాత చెప్తాను రండి అని తీసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇంకా మాకు భయం వేసి ఇంక పిల్ల కూడా కొంచెం అడ్డుపడిపోతే పిల్లని ఇంకా మమ్మల్ని ఆడవాళ్ళని ఇట్లా నిజంగా ఇట్లా నెట్టేశారండి.
అడ్డుపడిపోతే చేసుకున్నారు.
ఇంకా మాకేమో భయం వేసి ఒక అడుగు వెనకేసరికి ఇంకా నలుగురు ఒక్కసారిగా దూసుకెళ్ళిపోయి ఇంకా తీసుకెళ్ళిపోయారు.
5 7 వచ్చారు.
ఇంకా కారు దాకా మనిషిని ఇట్లా లుంగీ మీదే బట్టలు కూడా వేసుకుంటాను, కనీసం బ్రష్ కూడా చేసి వస్తానన్న అన్న కూడా టైం అంటూ ఛాన్స్ అంటూ ఇవ్వలేదు.
ట్యాబ్లెట్స్ కూడా తీసుకున్నారు.
టాబ్లెట్స్ కూడా తీసుకొని ఇవ్వలేదు. వాళ్ళు మేము చెప్పింది వింటలేదు. అదే పనికి మెడపట్టుకొని బాగా తీసుకెళ్ళి లాక్కొని వెళ్ళిపోయారు. ఇంకా పిల్ల భయపడి ఇంకా ఎదురుపడి అట్లా అరుస్తూ ఉంటే పిల్లని కూడా చూడకుండా, ఇంకా ఇంట్లో లేడీస్ అని కూడా చూడకుండా ఇద్దరిని నలుగురు ఇట్లా వెనక్కి నెట్టేసి ఇంక తీసుకెళ్ళిపోయారు.
ఇంట్లో లేడీస్ మొత్తాన్ని నలుగురు నెట్టి పడేశారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత కారులో ఇంకా ఇద్దరు ఉన్నారు, వీళ్ళు ఒక ఐదుగురు మొత్తం కలిసి ఒక బందీని పట్టుకున్నట్టుగా పట్టుకొని చేతులు అలా కారులో దురుసుగా నెట్టేశారండి. అది చూసి ఇంకా భయం వేసి ఎవరు మీరు, ఎవరు మీరు అని పిల్ల భయంతో కారు ఎదురుగా నేను ఇద్దరం పిల్ల నేను కారు ఎదురుగా ఉంటే మమ్మల్ని దూసుకొని ఇలా నెట్టేసి నెట్టేసి ఇంకా వెళ్ళిపోయారు.
కారుకి నెంబర్ ప్లేట్లు కూడా లేవు.
మాకేం చేయాలో అర్థం కాక ఆ టైంలో ఇంకా 3 గంటల టైంలో మాకేం అర్థం కాలేదు.
అమ్మ నువ్వు కూడా చెప్తావు, రెండు మాట చెప్పమ్మా. ప్రేమ్ కుమార్ కూతురు.
మిడ్ నైట్ 3 o'clockకి వచ్చి డోర్స్ కొట్టారండి. మా మమ్మీ వచ్చి ఎవరండి ఎవరండి డోర్స్ ఓపెన్ చేశారు. ఎవరు మీరండి ఎవరండి అంటే ప్రేమ్ ఉన్నాడా అన్నాడండి. ఉన్నారండి పిలుస్తాను ఆగండి వచ్చారు డాడీ బయటికి. ఎవరు సార్ మీరు చెప్పండి సార్, ఎవరు సార్ ఎవరు సార్ అని, మేము ఎవరైతే మీకు ఎందుకమ్మా ముందర రమ్మని చెప్పండి అని చెప్పన్నారు సార్. లేడీస్ అని చూడకుండా ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేశారు సార్. నేను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే నన్ను కూడా నెట్టి పడేశారు సార్. మా ఫోన్స్ అన్నీ తీసుకున్నారు సార్. మా మమ్మీ మొబైల్ పగల కొట్టేశారు సార్. ఒక్క 1 సెకండ్ టైం ఇవ్వండి సార్, మా డాడీకి బీపీ అప్ అండ్ డౌన్ అవుతుంది సార్, ఒక్క 1 సెకండ్ ఇవ్వండి సార్, టాబ్లెట్ వేసుకొని వస్తారు సార్ అంటే ఏమైతే ఏమైందిలే అమ్మా ముందర రండి అని చెప్పి తీసుకెళ్ళారు సార్.
ఎట్లా కూడా
కనీసం ఒక్క 1 సెకండ్ కూడా టైం ఇవ్వలేదు సార్. టాబ్లెట్ వేసుకోవడానికి కూడా ఇవ్వలేదు సార్.
మీరు అడిగారమ్మా ఎవరని?
అడిగాం సార్,
అడిగామండి,
ఏమని?
ఎవరు సార్ మీరు, ఎవరు సార్ మేము ఎవరైతే మీకు ఎందుకమ్మా, ఎవరైతే మీకు ఎందుకమ్మా, నెట్టి పడేస్తున్నది ఏం లేదు సార్.
చెప్పలేదు ఎవరు.
సార్ ఆన్సర్
కారు నెంబర్ కూడా లేదా?
లేదండి, నెంబర్ కూడా లేదు.
నెంబర్ కూడా లేదు సార్.
ఎవరు తీసుకెళ్లారో కూడా ఇంతవరకు ఎక్కడున్నారో కూడా
ఇంట్లోకి ఎట్లా వచ్చారమ్మా?
డోర్ కొట్టొచ్చారు సార్,
తెలియదు.
మీ గోడ దూకొచ్చారు.
కింద నుంచి, కింద ఫస్ట్ ఫ్లోర్ నుంచి గోడ తూగి వచ్చారు సార్.
గేటుకు తాళం వేసుకున్నామండి.
గేట్ తాళం కూడా పగలగొట్టారు.
గేటుకు తాళం కూడా పగలగొట్టేశారు.
పగల
మాకు ఎవరు పగలగొట్టారు ఏందని తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. మా మాట వినలేదు. రోడ్డు మీద పెద్ద పెద్దగా జనం అందరూ చూస్తూనే ఉండగా కూడా ఒక ఖైదీని తీసుకెళ్ళినట్టు ఒక గుండె అట్లా తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు తీసుకెళ్తున్నారా, ఎక్కడ తీసుకెళ్తున్నారా అని తెలియని పరిస్థితుల్లో
ఆయనకు ఆరోగ్యం బాగోలేదు.
ఇప్పటికీ ఏమున్నది ఏం తెలియలేదు సార్ అసలు.
ఏడుగురు ఉన్నారండి.
7 మెంబర్స్ కార్లో ఒక 2 మెంబర్స్ అండి.
కారులో ఇద్దరు ఉన్నారు. మా ఇంటి దగ్గరికి ఐదుగురు వచ్చారు. ఒకేసారి ఐదుగురు ఇట్లాగా పట్టేసుకున్నారు.
రాత్రి ఎస్పీ గారికి మీరు చెప్పారు, వాళ్ళ బ్రదరు రాత్రి ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పారు అసలు, అంతేగా.
అవునండి. అందరికీ నమస్కారం. కొరిటిపాటి ప్రేమ్ కుమార్ సోదరుడు నేను. ఈరోజు తెల్లవారుజామున 3 గంటల సమయంలో మన వాళ్ళు నల్లచెరువు 17 లేని పైన డాబా పైన ఉంటారు. 3 గంటల జాములో రాత్రి పడుకునేటప్పుడు మా అన్నయ్య వాళ్ళు గేటు తాళం వేసి పడుకుంటారు. ఆ గేటుకి వేసిన తాళం బ్రేక్ చేసేసారంట. చేశారు. లోపల తలుపులు బాగా కొడతా ఉన్నారంటే శబ్దం చేస్తున్నారు తరచుగా. ఎవరని బయటకు వచ్చేసరికి మా వదిన అడిగారంట, ఎవరండి మీరంటే ప్రేమ్ కుమార్ ఉన్నారంటే, ఎవరన్నా ఏదైనా అవసరం ఉండి వచ్చారేమోనని ఉన్నారండి పిలుస్తానని అని చెప్పారంట. ఈలోగా వస్తుండగానే వెంటనే ఉన్న ఐదుగురు కారులో ఒక ఇద్దరు ఉన్నారు, దానికి నెంబర్ ప్లేట్ లేదు, ఇన్నోవా క్రిస్టా వైట్ క్రిస్టా వేసుకొని వచ్చారు. వచ్చిన ఐదుగురు మా అన్నయ్య మీద దాడి చేసి అడ్డుపడ్డ మా అన్నయ్యను, అన్నయ్య వాళ్ళ పాప, మా అక్క, మా అమ్మగారు, వాళ్ళ నలుగురిని ఎటు పడితే అటు నెట్టేసేసారంట. తలుపు కూడా బద్దలు కొట్టేశారు, కింద పైన డోర్లు పగల కొట్టేసేసి వాళ్ళని తీసుకుని వెళ్తున్నారంట. ఎవరండి మీరు ఏదని అడుగుతున్నా కూడా ఏ మాత్రం సమాధానం చెప్పలేదు. మాట్లాడటానికి అవకాశం